భగవత్స్వరూపులైన సంగీతాభిమానములకు హృదయపూర్వక నమస్కారాలు తెలియ భగవత్స్వరూపులైన సంగీతాభిమానులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఎస్ఎస్ మ్యూజిక్ ఛానల్ తరపున డెబ్బై రెండు మేళకర్త రాగాలకు సంబంధించిన పాటలు మరియు ఆ రాగాల యొక్క వివరణ విశ్లేషణ తెలియచేయడానికి చిన్న ప్రయత్నంగా మొదలు పెడుతున్న ఛానల్. దీంట్లో మనకి డెబ్బై రెండు రాగాల యొక్క స్వరస్థానాలు మరియు స్వర వివరణ మరియు పాటలు ప్రతిరోజు క అప్డేట్ చేయడానికి ప్రయత్నిస్తాను. మొట్టమొదటిగా సప్తస్వరాల యొక్క వివరణ తెలుసుకుందాం. అది ఏమంటే, స షడ్జమము, రి రిషభము, గా గాంధారము, మా మధ్యమము, ప పంచమము, ద దైవతము, ని ఇలాగా సప్తస్వరాలని పలుకుతారు. వీటిలో మనందరికీ తెలిసినటువంటి పన్నెండు స్థానాలు, పన్నెండు నామాలు, ఇవి ప్రతి ఒక్కరికి తెలిసిన వివరణే. అవి ఏమనగా, స షడ్జమము, రి అనగా ఒకటవ రి శుద్ధ రిషభము, రెండవ రి చతుశ్రుతి రిషభము, గా ఒకటవగా సాధారణ గాంధారము, రెండవగా అంతర్గాంధారము, మా శుద్ధ మధ్యము ప్రతి మధ్యమము, ప పంచమము ఒకటే ఉంటుంది, దైవతము శుద్ధ దైవతము, చతుశ్రుతి దైవతము, నిషాదము కైశిక నిషాదము, కాకలి నిషాదము అని ఇలాగ పన్నెండు స్థానాలకి పన్నెండు నామాలు. ఇది చాలామందికి తెలిసిన వివరణ. అయితే మనకి మేళకర్త రాగాలైనటువంటి శుద్ధ మధ్యమ రాగాలు ముప్పై ఆరు, ప్రతి మధ్యమ రాగాలు ముప్పై ఆరు. ఈ రాగాలని మనం ఆలాపన చేయడానికి, కీబోర్డ్లో వాయించడానికి పన్నెండు స్థానాలు మరియు పదహారు నామాల యొక్క వివరణ కంపల్సరీ తెలుసుంటేనే మనము ఈ ముప్పై ఆరు శుద్ధ మధ్యమ రాగాలు, ముప్పై ఆరు ప్రతి మధ్యమ రాగాలు వాయించుటకు అనుకూలంగా ఉంటుంది. అనగా పన్నెండు స్థానాలు పదహారు నామాల యొక్క వివరణ తెలియజేస్తాను. అవి ఒకటి సా సజ్జమము, రి ఒకటవ రి శుద్ధ రిషభము, రెండవ రి చతుశ్రుతి రిషభము, మూడవ రి షట్శ్రుతి రిషభము, గా శుద్ధ గాంధారము, రెండవగా సాధారణ గాంధారము, మూడవగా అంతర్గాంధారము, మా శుద్ధ మధ్యము ప్రతి మధ్యము, ప పంచమము, ద శుద్ధ దైవతము, రెండవద చతుశ్రుతి దైవతము, మూడవద షట్శ్రుతి దైవతము, నీ ఒకటవని శుద్ధ నిషాదము, రెండవని కైశిక నిషాదము, మూడవని కాకలి నిషాదము. ఇలాగా పన్నెండు స్థానాలకి పదహారు నామాలు ఉంటాయి. ఎందుకనగా ఇవి సంపూర్ణ సంపూర్ణ రాగాలలో ప్రతి రాగమునకు స రి గ మ ప ద ని స, స ని ద ప మ గ రి స అని ప్రతి స్వరము ఆలాపన చేయవలసి ఉంటుంది, వాయించవలసి ఉంటుంది. అప్పుడే ఆ రాగము సంపూర్ణ రాగము, జనక రాగముగా పిలువబడతారు. ఇవి మనకు డెబ్బై రెండు రాగాలు కలవు. ఈ షట్శ్రుతి రిషభము, శుద్ధ గాంధారము, షట్శ్రుతి దైవతము, శుద్ధ నిషాదము ఇవి ఏ విధంగా వాయించాలో, ఏ స్వరాన్ని వాయించాలో నేను మీకు వివరంగా తదుపరి వీడియోలో తెలుపుటకు ప్రయత్నిస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయటం మర్చిపోకండి.